Hello guys, new vlog, subscribe. ఇదైతే వచ్చేసి మన ఈ సముద్రపు రొయ్యలు అంటారు. ఇవి వచ్చేసి కెనడా మాలు. ఇదైతే మనకంటే ఇక్కడ వచ్చేసి
కనిపిస్తున్న పోస్టర్ అది వచ్చేసి నూట తొంభై ఐదు రూపాయల కేజీ అన్నట్టు. నూట తొంభై ఐదు అంటే మన ఇండియాలో కన్వర్ట్ మన ఇండియా మనీలోకి కన్వర్ట్ చేసుకుంటే నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసలు అన్నట్టు.
మన
ఇక్కడ కనిపిస్తున్న అయితే ఇవి లైవ్ ఫిషెస్ అన్నట్టు. ఇవి మొత్తము కెనడా అడుగు భాగంలో దొరుకుతాయి అన్నట్టు. గడ్డల పంట అప్పుడప్పుడు వస్తాయి కానీ మనం దొరకవట్టలేము. అవి దొరకవట్టినా కానీ మన ఏళ్ళు కట్ చేస్తాయి, అంత షార్ప్ ఉంటాయి అన్నట్టు అవి. అందుకే వీటి అవి ముందట కొండీలు కట్టేసిర్రు అన్నట్టు. ఈ లోస్ట్రో ఫిష్ని చూస్తే నాకైతే చాలా భయం పడుతుంది. ఎందుకంటే అది ఎంత ఘోరం చూస్తుంది చూడు, నన్ను కొరికేస్తాను అంటుంది. నాకైతే చాలా అంటే చాలా భయం పట్టింది. అది చూడు వెనకకి ఇట్లా వచ్చేస్తుంది. దాని కొండీలు చూస్తే నాకైతే చాలా అంటే చాలా భయం పడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇవైతే ఫైటింగ్ చేస్తున్నాయి నేను చూసినప్పుడు అయితే, కానీ ఇప్పుడైతే మంచిగా ఆడుకుంటున్నాయి. ఇవి రెండైతే చాలా అంటే చాలా యుద్ధం చేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఏం తెలియనట్టు అక్కడ వండుకున్నది. ఇవన్నీ చూస్తే నాకైతే నోరు ఊరింది. కానీ ఇంతకుముందు ఒకసారి తీసుకొని వచ్చినాము ఒకటి. మేము అప్పుడు సాయంత్రానికి వెళ్ళినప్పుడు అయితే మాకు ఒకటి పడ్డది అక్కడ వాళ్ళలో. అక్కడ ఒకటి పడితే మేము తీసుకొచ్చేసినాం. రూమ్లో వంట చేసిన ఎంత టేస్టీగా ఉందని అంటే అది నాకే కూడా తెలియదు. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇవి ఎట్లా తింటారో నాకు తెలియదు. ఇగో ఇదైతే మీదికి ఎక్కెత్తున్నది వాటికి పైకి. ఇగో ఇది ఒకటి వచ్చేసి గిట్టు ములకు వచ్చింది, అదొకటి వచ్చి పోయి గట్టు పోయింది. అది మొత్తము నాకు తెలియదు. ఇది మొత్తం సీ ఫుడ్ అంటారు మై. ఇవి మొత్తం వచ్చేసి కెనడా మాలింది. అదంతా పైన అయితే ప్రైస్ పెట్టిర్రు. ఇది మళ్ళీ గొడవ పెట్టడానికి వస్తుంది.
ఈ లోస్ట్రోపని చూస్తే నాకైతే చాలా భయం పడుతుంది.
తన పైనకి వెళ్ళి.
అది నన్ను ఎట్లా చూస్తుందో చూడొచ్చు, చాలా భయంకరంగా చూస్తుంది. అందుకే నేను జూమ్ చేసి పెట్టేశాను. ఇది ఎంత డేంజర్ అని అంటే మన ఎల్లుని కూడా కట్ చేసే కెపాసిటీ ఉంటుంది అన్నట్టు ఇది లోస్ట్రోపైకి. ఇది వచ్చేసి మొత్తం సి సముద్రంలో అడుగు మట్టంలో ఎక్కువ దొరుకుతాయి అన్నట్టు. కొన్ని ప్లేసుల్లో ఉంటాయి, అన్ని ప్లేసులలో ఉండవు ఇవి. ఇదైతే ఒక్కొక్కటి మనకు ఒక్క కేజీకి వచ్చేసి ఒక మూడు లేకపోతే నాలుగు వస్తాయి అంతే. ఆ నాలుగుకే మనం నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు కట్టాలి. వామ్మో, రెండు అది కూడా ఆఫర్ ప్రైస్. ఇంకా నార్మల్ ప్రైస్ అయితే ఎంత ఉందో తెలియదు. అది only special offer, Canada Canada special offer అని పెట్టారు అక్కడ, ప్రమోషన్ అన్నట్టు అయితే. ఇప్పుడు వచ్చేసి ఇదైతే ఈ రొయ్యను చూస్తే నాకు చాలా అంటే అమృగ్రహం ఈ లోటర్ బెస్ని నాకైతే చాలా అంటే చాలా చిడిపిస్తు అనిపిస్తుంది. కానీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ రొయ్యలు అంటే. ఎంత ఇష్టం అంటే నాకే తెలియదు. కానీ నేను ఒక్కసారి ఒక్కసారి తిన్నా, నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇవి తిననీకి కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నట్టు. ఇందులో అయితే కనిపిస్తున్న రొయ్యలు అయితే మొత్తం సముద్రం అడుగు భాగానే దొరుకుతాయి, పైన భాగంలో కాదు. ఈ కొండలు చూస్తేనైతే నాకు చాలా భయం పడుతుంది, కానీ వీటిని చూస్తేనేమో తినాలనిపిస్తుంది. ఏం చేయాలో కూడా ఏం అర్థమవుతలేదు. ఇవన్నీ తీసుకపోయి మొత్తం సముద్రంలో విడిచిపెట్టాలనిపించింది, కానీ ఏం చేస్తాం, ఆడ మనది.
మన వీడియోస్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చినాయి అనుకుంటున్నాను. I hope please subscribe our YouTube channel.